మన Shankara Vara Prasad గారు పండగ.
హలో ఫ్రెండ్స్, చిరంజీవి గారు కొత్త సినిమా మన Shankara Vara Prasad గారు గురించి ఎవ్వరు చెప్పని నిజాలు మీకు నేను చెప్తా. ముందుగా టైటిల్ గురించి అయితే పెద్ద స్పెషల్ అండి. ముందు Mega157 పిలిచిన ఈ సినిమా ఇప్పుడు చిరు గారి అస్సలు పేరు ఆధారంగా మన Shankara Vara Prasad గారు అని పెట్టారు. ఇది ఫ్యాన్స్కి ఇమోషనల్ కనెక్ట్ అయ్యే ఇచ్చే మొదటి పాయింట్. ఇక లుక్స్ గురించి నిజంగా రియాలిటీ అని చెప్పచ్చు. గ్లిమ్స్లో చిరంజీవి గారి లుక్ 95% రియల్, విఎఫ్ఎక్స్ కాదని దర్శకుడు అనిల్ రావిపూడి ఒక ఈవెంట్లో కన్ఫర్మ్ చేశారు.
ఎందుకంటే మేము ఇక్కడ విఎఫ్ఎక్స్ కానీ ఓపెన్ చేసింది ఏం లేదు. జనరల్గా మనకి ఆఫ్టర్ చేస్తాం కదా, అసలు నాకు తెలిసి 90% ఒరిజినల్. మీరు చిరంజీవి గారు చూసింది 90%, 95% ఒరిజినల్. సో ఆయన బాగా వెయిట్ లాస్ అయ్యి ఆయన లుక్ వైజ్ ఎంత కేర్ తీసుకున్నారంటే నా అదృష్టం నాకు ఆ లుక్.
అంటే మేకప్, లైటింగ్, ప్రాక్టికల్ ఎఫెక్ట్స్ వల్లనే ఇలా ఫీల్ అయ్యిందని అర్థం. ఇంకా దీంట్లో ఒక సర్ప్రైజ్ ఉందండి. ఇంకెవరు, మన వెంకటేష్ గారు సంక్రాంతి వస్తున్నామని ఇంతకు ముందే వచ్చేసారు. ఇప్పుడు ఈ సినిమాలో మొదటిసారి చిరంజీవి, వెంకటేష్ ఇద్దరు కలిసి స్క్రీన్ షేర్ చేయబోతున్నారు. ఇది ఫ్యాన్స్కి సంక్రాంతికి డబుల్ మజాకా. ఇంకా ఫెస్టివ్ ఎంటర్టైనర్ ఏదైనా ఉంది అంటే దర్శకుడు చెప్పిన మాటల ప్రకారం ఈ సినిమా పూర్తిగా ఫెస్టివల్ ఆఫ్ లాఫ్టర్ లాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్. మామ చెప్పాలంటే చిరంజీవి గారి కామెడీ టైమింగ్ ఈ సినిమాలో హైలైట్ అవుతుందని అనిల్ రావిపూడి గారు ఓ పెద్ద చంపేస్తున్నారు. ఇంకా రిలీజ్ ప్లాన్కి వస్తే మాత్రం ఈ సినిమా 2026 సంక్రాంతికి థియేటర్లోకి రాబోతుంది. అంటే భారీ కాంపిటీషన్తో వస్తుంది. ఇక బాక్స్ బద్దలైపోద్ది, రఫ్ రఫ్ ఆడిస్తా అంటున్నారు మన చిరంజీవి గారు. అంటే మన Shankara Vara Prasad గారు పండగకి వస్తున్నారు. మరి మీకు ఈ టైటిల్ నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. ఆయన రీఎంట్రీ బాప్ కా బాప్, రౌడీ అల్లుడి తర్వాత ఇంకో మాస్ లుక్లో, ఇంకో క్లాస్ లుక్లో చూపిస్తున్నారు మన అనిల్ రావిపూడి గారు. మన శంకర్ వరప్రసాద్ గారు పండగకి వస్తున్నారు. మీరు కూడా పండగ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. ఇంకెన్నో మరిన్ని వీడియోలు మీ ముందుకు నేను ఇక తిరిగి తెస్తూనే ఉంటాను. Bye friends.
మన Shankara Vara Prasad గారు పండగ వస్తున్నారు.